ఈరోజు పరకాల అమరవీరుల దామము వద్ద CPUSI party ఆధ్వర్యంలో కామ్రేడ్ మారోజు వీరన్న 63వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. CPUSI party Parakala division కార్యదర్శి శనిగరపు భిక్షపతి అధ్యక్షతన జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ దళిత బహుజన శ్రామిక విముక్తి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ దైద వెంకన్న హాజరైనారు.
శనిగరపు భిక్షపతన్న నాయకత్వంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వివిధ సంఘాల నుంచి, పార్టీ రాష్ట్ర కమిటీ నుంచి రాష్ట్ర కార్యదర్శి, భూపాలపల్లి జిల్లా కార్యదర్శి, ఉమ్మడి వరంగల్ జిల్లా కూలీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పిట్టల రాజామొగిలన్న, అట్లాగనే నాయి బ్రాహ్మణ యూత్ అసోసియేషన్ జిల్లా నాయకులు తుమ్ల రఘువీరు, వీరందరూ కూడా మరొకసారి విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, ఈ దేశంలో వర్గమే కాదు కులం ప్రధానంగా ఉన్నదని చెప్పని సిద్ధాంతీకరించి ఈ దేశంలో ఉండబడినటువంటి అణగారిన కులాలకు మేమెంతమంది మాకంత వాటా, మా ఎన్ని ఓట్లు మాకన్ని సీట్లు, ఇదే మా దళిత బహుజన బాట అని చెప్పని బాటలు వేసి సిద్ధాంతాన్ని రూపొందించి ఆ సిద్ధాంత వెలుగులో అమరుడైనటువంటి కామ్రేడ్ మారోజు వీరన్నకు మరొకసారి ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ దళిత బహుజన శ్రామిక విముక్తి వరంగల్ జిల్లా పక్షాన విప్లవ జేజేలు పలుకుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష కార్యవర్గానికి మరొకసారి విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వీరన్న జోహార్ల అమర వీరులకు, జోహార్ల అమర వీరులకు. కొనసాగిద్దాం మారోజు వీరన్న ఆశయాలను, కొనసాగిద్దాం మారోజు వీరన్న ఆశయాలను. మా వాడలో మా వాడలో మా ఓటు మా సీటు
మా రాజ్యం, మా రాజ్యం, మాకే, మాకే.
కార్యదర్శి లక్ష్మణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. బాబాయ్ అడిగిపోయినాక ఫోన్ చేయి, మర్చిపోకు.
ఈరోజు మారోజు వీరన్న జయంతి వేడుకల్లో ఈరోజు పరకాల్లో అమరవీరుల ధామం వద్ద భూపాలపల్లి జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఈరోజు ఇక్కడ జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి మారోజు వీరన్న జయంతి వేడుకలు ప్రతి గ్రామంలో జరుపుకుంటూ ఈరోజు ముగింపు సభగా 31వ తారీఖు నాడు భూపాలపల్లి మండలం ఆజంనగర్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా గ్రామ గ్రామ ప్రజలందరినీ కోరడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశంగా రాష్ట్ర కార్యదర్శి జయద వెంకన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సరే కామ్రేడ్స్, ఈరోజు హన్మకొండ, వరంగల్, భూపాలపల్లి.
కట్ చేయి.